సాయంత్రం వాకర్స్ గ్రౌండ్కి పోయిన జెడ్పీ స్కూల్ కాడ అక్కడ నాకు బోసు బోస్ బాబు అన్న కలిసిండు బోస్ బాబు బోస్ బాబు గారు కలిసిండు కలిసి అన్న ఇంతకుముందు ఎలక్షన్స్ అప్పుడు నేను మల్లన్న గారి కోసం నేను క్యాటరింగ్ అది ఇది భోజనాలు పెట్టించిన అన్న అన్న నాకు ఒక మూడు లక్షల నలభై ఆరు వేలు ఇవ్వాలన్నా అని చెప్పినా చెప్పడం జరిగింది సరే ఏది చెప్పినా కానీ నేను అన్ని రకాలుగా బ్రదర్ ట్రై చేసిన కానీ నేను మీరు ఒకసారి అడిగాను దానా అంటే నేను మామూలుగా రిక్వెస్ట్ చేస్తున్నానా నేను ఒకటే మాట బోసరాజ్ అన్న అడుగుతాడు అడిగినాక నేను నేను చెప్తాను నాకు అక్షరాల మూడు లక్షల నలభై ఐదు రూపాయలు ఇవ్వాలన్నా నీకు ఆల్రెడీ ఆ విషయం తెలిసి నేను ఆ ఫీల్కి పెట్టిన ఆల్రెడీ నేను సూపర్ మార్కెట్లో అమౌంట్ ఇవ్వాలి అయినా కూడా మా మిస్సెస్ యొక్క తాడు బ్యాంకులో పెట్టి ఆ అప్పుడు కట్టడం జరిగింది కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ నీ అంతరాత్మ తెలుసు అక్కడ ఉన్నటువంటి మీ అన్న వెంకటేశ్వరకి తెలుసు అక్కడ వచ్చినటువంటి భోజనం పెట్టి అందరికీ తెలుసు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నాకు డబ్బులు రావాలి కాబట్టి నీ దగ్గరికి వచ్చాను ఇయ్యలేదు ఇయ్యాల్సి లేదని చెప్పినా నాకు సంతోషం నానా అయితే ఆయన ఒకవేళ నేను ఇచ్చేది లేదు అని మీరు అన్నగానే వదిలేస్తాను అంటున్నాడు ఒకవేళ ఇచ్చేది అంటే గరిమోలుగా ఆయన మనం ఇప్పుడు పబ్లిక్ లైఫ్లో ఉన్నాము మనము చాలా పెద్దోళ్ళతో పెట్టుకున్నా చిన్నోళ్లతో చిన్న చిన్నగా పచ్చేటోళ్లతో మనం మనం వాళ్ళ బతుకులు ఉద్దరిస్తామని చెప్పి మన రాజకీయాలకు వచ్చినాం కదా అన్న మనం రోజు ఎంతోమంది చెప్తాము మనం కవితను తిరుతాము కేటీఆర్ని తిరుగుతాము కేసీఆర్ని తిరుగుతాము కాంగ్రెస్ పార్టీ మనకు ఎవరిని దిద్దబడాలి తిరుగుతుంది కానీ మరి ఇతంతోళ్ళకు అన్యాయం చేసినప్పుడు మరి ఎవరేమనగలుగుతారు చెప్పన్న అందుకని మళ్ళనా నేను రిక్వెస్ట్ చేస్తున్నా గరిబ్బోళ్ళు కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నా నేను నేను మళ్ళీ నేను అడగా నేను ఒక్కటేసారి అడుగుతాను నేను మళ్ళా సారి నేను మళ్ళీ చెప్పినా కదా నేను ఇప్పటివరకు నువ్వు ఇవ్వలేదు అని నేను మళ్ళీ అడగా భోజా నేను చెప్తున్నా ఇది ఒకటేసారి ఇదొకటేసారి నేను ట్విట్టర్ వేదికగా నేను నేను అన్న మీరు దయచేసి ఇలా డబ్బులు ఇచ్చేనైనా భార్య తూతబెట్టుకున్నా అంత పరేషన్ ఆయనతో ఉన్న కూడా ఇక మొత్తం వీటి వాళ్ళే ఆయన వెంబడి ఉండరు కాబట్టి ఈసంట వాళ్ళు డబ్బులు మనం ఎగ్గొట్టాడు కరెక్ట్ కాదన్న థ్యాంక్ యూ అన్న నువ్వు ఇస్తావని నేను అనుకుంటున్నా నా ಇದೇನಾ ಲಾಸ್ಟ್ ಲಾಸ್ಟ್ ಫೆಸ್ಟ್ ಮೊಳಸ ಥ್ಯಾಂಕ್ ಯು ಅನ್ನ